Audio Jungle.
పదే పదే సపరేట్ సపరేట్గా చెప్పను.
Okay sir.
ఒకే తాట చెప్తా.
కలిపే పులిహోర, కలిపే పులిహోర, లెమన్ రైస్, మన స్వీటు అవన్నీ కలిపి. సరే.
అవన్నీ ఒక చోట పెట్టుకొని మాకు చూపించేసి మళ్ళీ పెట్టింటే సరిపోయింది. ఇప్పుడు జనం
ఆల్రెడీ మూడు.
వెంకటేష్ మేస్త్రి వస్తాడా? వెంకటేష్ మేస్త్రి.
ఉండు చేస్తా.
నమస్తే.
சாமி இருந்தா மேனேஜர் இருந்தா, மேனேஜர் ஓனர் எல்லாம் இருந்தா.
మళ్ళా వెళ్తున్నాం. దీని కింద ఇప్పుడు ఇట్లా ఈ లెవెల్లో పెడితే కలుపుకునేదానికి బాగుంటుంది. కిందకి మనకు ఆల్రెడీ ఏదో వాడు చేసినవాడు పాపం, వీడు చెప్పిందే పద్ధతి బాగుంది కానీ వాడు చేసినవాడు కొంచెం.
ఇది కుసారా కరెక్ట్ కుసారా దాంట్లో?
కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి. కుసారా
కవర్ ఎట్లా కూర్చోండి.
వచ్చినాడులే.
వచ్చాడు. కరెక్ట్ కుసారా అది.
లెగ్స్ పెట్టించేద్దాము. ఎట్లా పనిలో పని నీట్గా వస్తుంది పర్పస్.
నాలుగు.
ఆరబెట్టుకోవచ్చు, కలుపుకోవచ్చు, పులిహోర కొన్ని అక్కడ.
గోవిందాయ నమః ఓం విష్ణువే నమః ఓం నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం మధుసూదనాయ నమః ఓం నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః. మమ ఉపాత్త సమస్త దుఃఖక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాయాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి దేవతాభ్యో నమస్కరోమి. ధూపదీపానంతరం నైవేద్యం.
అవునా, సరే సరే.
మంగళం కుంకోదేవ మంగళం వాహన మంగళం విఘ్నరాజాయ మంగళం స్కందపూర్వజాయ. హిరణ్యపాత్రం మధుపూర్ణం దదాతి మధుభ్యోపాని ఏకదా బ్రహ్మణస్పతి ఏకదైవ యజమానస్తేజో ఉమామహేశ్వర స్వామి దేవత. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే శుభమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు వస్తురూపేణ నమస్తస్యై నమో నమః. సకలదేవతాభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. మాతా అన్నపూర్ణేశ్వరీ దేవ్యై నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సూర్యనారాయణ స్వామి. సర్వవ్యాధివారణం సమస్తదుఃఖోపశమనం లక్ష్మీ కోనేటిరాయ స్వామి పాదోదకం పావనం అకాలమృత్యుహరణం సర్వ అకాలమృత్యుహరణం సర్వవ్యాధివారణం సమస్తదుఃఖోపశమనం లక్ష్మీ కోనేటిరాయ స్వామి పాదోదకం పావనం అకాల మృత్యుహరణం సర్వవ్యాధివారణం సమస్త దుఃఖోపశమనం లక్ష్మీ కోనేటిరాయ స్వామి పాదోదకం పావనం శుభం. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. లక్ష్మీ కోనేటిరాయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం Palamaneru నందు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నిత్య కైంకర్యం కొరకు గంటావూరు వాస్తవ్యులైనటువంటి మురుగన్ గారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి మురుగన్ గారు శ్రీ స్వామివారి కైంకర్యం కొరకు ప్రసాదం చేసే దానికోసము మరియు దీపారాధన కోసం సుమారు 1,50,000 రూపాయల విలువ చేసేటటువంటి దీపం స్టాండ్లు మరియు ప్రసాదం చేసేదానికోసం ప్రసాద సామాగ్రిని ఆలయముకు సమకూర్చి ఇచ్చినారు. అదేవిధంగా పెంగరగుంట వాస్తవ్యులైనటువంటి వెంకటేష్ మేస్త్రి గారు ఆలయ గర్భాలయం లోపల గ్రైనైటు మరియు ఆలయం గర్భాలయం లోపల ఉన్నటువంటి గోడలన్నిటికీ కూడా టైల్స్ సేవ అందించి విశేషమైనటువంటి కృషిని వారి యొక్క సేవాని ఏర్పరిచినారు. అలాగే మురుగన్ గారికి మరియు వెంకటేష్ మేస్త్రి గారికి వారి కుటుంబానికి కూడా శ్రీ పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహం వల్ల వారికి వారి వంశాభివృద్ధి కలగల్లా అని చెప్పి కోర్తిస్తూ ప్రార్థిస్తున్నాను.
శివాయ. ఈరోజు ఇక్కడ శివాలయంలో ఈ అన్నదాన ప్రసాదానికి మరియు ఈ దీపాలు పెట్టుకోవడానికి దీపారాధన మండపము, తర్వాత అన్ని గుళ్ళకు సంబంధించి మన అయ్యప్ప స్వామి గుడి, తర్వాత మన సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఆ యొక్క స్టాండ్లు, స్టీల్ స్టాండ్లు మురుగా ద్వారా 1,50,000 రూపాయలు వస్తున్నటువంటి దీనివల్ల ఇవ్వడం జరిగింది.
దీపారాధన మండపం, స్టీల్ స్టాండ్లు, నిన్న సంప్రోక్షణకు సామాన్లు
ఆయనకు ఆ దేవదేవుడు అంతా మంచి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర దేవస్థానం నందు లోపల టైల్స్, గ్రానైట్ అంతా కొంచెం డ్యామేజ్ అయిన దానివల్ల పోయిన వారము మన వెంకటేష్ అనేటువంటి పెంగరగుంట మేస్త్రి గారు మొత్తం అంతా దానికంతా ఖర్చు పెట్టి అంతా పనిచేసినాడు.
మురుగా రావాలంటే ఇంకా వెనక్కి.
దాన్ని నిన్న సంప్రోక్షణ చేసినాం. నిన్న వచ్చి దానికి సంప్రోక్షణ పూజ సామాన్లు మన మురుగన్ గారు తెచ్చినారు. దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన మేస్త్రి వెంకటేష్ గారు దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసినారు. నిన్న ఆదివారం వైభవంగా జరిగింది. నిన్న.
అనునిత్యము శ్రీ కీలపట్ల గంగవరం మండలంలోని కీలపట్ల గ్రామంలోని కోనేటిరాయ స్వామి దేవస్థానానికి వచ్చేటువంటి అనేక మంది భక్తులకు యథాశక్తిగా ప్రతిరోజు నిత్యాన్నదానం నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ అన్నం సొసైటీ నిత్యాన్నదాన సంస్థకు శ్రీ మురుగన్ గారు ఎంతో సహృదయంతో అన్నం కలుపుకోవడానికి, అన్నం పాత్రని బాగా ఆరబెట్టుకోవడానికి అనువైనటువంటి ఒక మంచి వస్తువును ట్రేని బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ లక్ష్మీ కోనేటిరాయస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వారికి మరింత ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేటువంటి భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
Audio Jungle.